ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువు నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నా. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. దినము దేవుని యొక్క మాటలు వింటందుకే దేవుడు గొప్ప కృపను గ్రహించండి. అందుకే ఆయన మాటలు మనల్ని జీవింపచేస్తాయి, ఆయన మాటలు మనల్ని ఓదారుస్తాయి, ఆయన మాటలు మనకు నెమ్మదినిస్తాయి. అందుకే క్రీస్తు యొక్క మాటలను మనము ఏనాడు కూడా మర్చిపోకుండా ఆ మాటలను ధ్యానించాలని యేసు ప్రభు కోరుకుంటా ఉన్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో నుండి జెకర్యా గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనం, కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నదేమనగా మీరు నా తట్టు తిరిగిన ఎడలా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రపంచములో ప్రతి మనిషికి దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, మన సృష్టికర్త అయిన యెహోవా సెలవిచ్చుచున్న మాట, మీరు నా తట్టు తిరిగిన ఎడలా. మనం యేసయ్య తట్టు తిరిగితే మనకు సమాధానము దొరుకుతుంది, నెమ్మది, ఆరోగ్యము, ఆశీర్వాదము మన జీవితంలో మనం వర్ధిల్లుతూ ఉంటాం. ఆయన కృపను అనుగ్రహిస్తూ ఉంటాడు. ఎల్లప్పుడూ ఆయన మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఈ లోకములో ఆశీర్వదిస్తాడు, మన యొక్క ఆత్మీయ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. ఈ లోకంలో మనకి ఏది అవసరమో అది యేసు ప్రభు అనుగ్రహిస్తాడు. ఎప్పుడు ఆయన తట్టు మనం తిరిగితే నువ్వెంత భయంకరమైన రోగివైనా యేసు ప్రభువా నేను రోగిని, నేను పాపిని, నేను శాపం అనుభవిస్తా ఉన్నా, నా కుటుంబంలో నెమ్మది లేదు, నా జీవితంలో సమాధానం లేదు. ఈ విధంగా నీకు ఏ బలహీనత, బాధ ఉన్నదో, నిన్ను ఏ సమస్య పీడిస్తా ఉన్నదో, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు నెమ్మది లేక బ్రతుకుతా ఉన్నావో, యేసు ప్రభు నీకు చెప్తున్న మాట, మీరు మీరు ఎవరైనా సరే నా తట్టు తిరిగిన ఎడల ఇవన్నీ దేవుడు మీకు ఇస్తాడు. మీకు అవసరమైన ప్రతి ఒక్కటి ఆయన మీకు అనుగ్రహించి మిమ్మల్ని సంతోషపరుస్తాడు. కనుక యేసయ్య తట్టు ఇంకా నువ్వు తిరగలేకపోతే, ఇంకా అపవాది తట్టే నీ ముఖము పెట్టుకొని జీవిస్తున్నట్లయితే, అపవాది మాటలకే లోబడుతున్నట్లయితే, అపవాది యొక్క ఉద్దేశాన్ని నువ్వు నెరవేరుస్తున్నట్లయితే, ఈరోజు యేసయ్య నీకు చెబుతున్న మాట, నా తట్టు తిరిగిన ఎడల ఆయన నీకేం కావాలో ఆయన ఇవ్వటం కోసం ఇష్టపడతా ఉన్నాడు. నువ్వు ఏ విధంగా ఉండాలో ఆయన నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడతా ఉన్నాడు. అదే కాదు, ఈ లోకాన్ని నువ్వు విడిచిపెట్టిన తర్వాత ఆయన నివసించే చోట నువ్వు నివసించినట్లు ఆయన రాజ్యానికి నిన్ను తీసుకుని వెళ్తాడు. కనుక ఆయన తట్టు నువ్వు తిరగాలి. చాలామంది మేము క్రీస్తును అనుసరిస్తున్న వారమని చెప్పుకునేవారు కూడా యేసు ప్రభు తట్టు తిరగని వారు చాలామంది ఉన్నారు. అంటే లోక సంబంధమైన ఆచారాలతో నేటికి బ్రతుకుతున్న వారు ఉన్నారు. మేము క్రైస్తవులం అని చెప్పుకుంటూ యేసు ప్రభు తట్టు తిరగకుండా యేసు ప్రభువును విసర్జిస్తూ ఆయన్ని బాధ పెడుతూ బ్రతికేవారు ఈనాడు చాలామంది క్రైస్తవుల్లో ఉన్నారు. నానా విధములైన చెడు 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 అలవాట్లకు బానిసలైపోయి ఉన్నారు. యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు గనకనే ఆనాడు ఆయన మన కొరకు తన ప్రాణాలు అర్పించాడు. ఈరోజు మన కొరకు ప్రాణం అర్పించిన యేసయ్య తట్టు నువ్వు తిరగగలవా? తిరగటందుకు ఆశపడుతున్నావా? తిరగాలనే ఉద్దేశం నీకున్నదా? నువ్వు ఇంతవరకు క్రీస్తుని ఎరగని వాడివైనా ఆయన తట్టు తిరుగు. ఆయనే నిజమైన దేవుడు. ఒకవేళ ఆయన యందు విశ్వాసం ఉంచి కూడా ఇంకా ఆయన మార్గంలో నడవలేని స్థితి నీకున్నదా?
ఆనాడు ఆదాము అవ్వలు ఆ తోటలోనికి యెహోవా ప్రవేశించినప్పుడు వారు చెట్ల చాటున దాక్కున్నారు కదా. ఆయన ముఖమునకు వారి ముఖాలు దాచుకున్నారు కదా. అదే స్థితిలో నువ్వు ఉన్నావా? వారు దేవుని కుమారులే, దేవుని కుమార్తె కుమారుడే, కానీ అపవాది మాటలకు లోబట్టం వల్ల వారు ఏ దేవుని యెహోవా ఎదుటికి రాలేకపోయారు. ఈరోజు నీవు కూడా అపవాదికి లోబట్టం వల్ల యేసయ్య ఎదుటికి రాలేకపోతా ఉన్నావు. అందుకే జీవితాన్ని ఆయన తట్టు తిరిగి నీ జీవితాన్ని మార్చుకోమని యేసు ప్రభు ఆయన నా తట్టు తిరగమని చెప్తా ఉన్నాడు. అందుకే చూడండి, యిర్మీయా గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. యిర్మీయా గ్రంథము పదిహేను అధ్యాయంలో పదిహేను అధ్యాయము పంతొమ్మిది వచనం చూస్తే ఒక మాట, పదిహేను పంతొమ్మిది. కాబట్టి యెహోవా ఇలాగ సెలవిచ్చెను, నీవు నా తట్టు తిరిగిన ఎడల నీవు నా సన్నిధిని నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. కనుక నీవు నా తట్టు తిరిగితే అంటే యేసు ప్రభు ఒక ఉపమానం చెప్పిండు. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు. చిన్నవాడు నా ఆస్తిలో ఆస్తిలో నాకు వచ్చే భాగం ఇమ్మని తీసుకొని వెళ్ళిపోయాడు, చెడిపోయిండు. తర్వాత తండ్రి మాత్రం తన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అక్కడ తన డబ్బంతా వ్యయమైపోయిన తర్వాత పందులు కాసే పొట్టుతో ఆకలి తీర్చాలని పందులు కాయటానికి ఒక దగ్గర చేరిండు. ఆ పొట్టు కూడా తనకు దొరకలేదట. తిరిగి ఆలోచించాడు, ఇదిగో నా తండ్రి అంటే అనేక మంది పని వాళ్ళ పని వాళ్లకు సమృద్ధిగా ఆహారం దొరుకుతుంది, నేను ఇక్కడ బాధపడతా ఉన్నా, కనుక నా తండ్రి వద్దకు వెళ్తా అని నిర్ణయించుకున్నాడు అని వచ్చేసాడు. కనుక ప్రేమేంద్ర బిడ్డ, నీవు ఆయన తట్టు తిరిగితే, నీవు దేవుని బిడ్డగా ఉండి ఇంకా చెడలవాట్లకు లోబడి ఉంటే ఆయన తట్టు తిరుగు, నీవు నా సన్నిధిని నిల్చున్నట్లు నేను నిన్ను రప్పింతును. నువ్వు తిరిగితే నేను నా యేసయ్య దగ్గరికి వెళతా, నా యేసయ్యతో ఉంటా అని ఒకవేళ నువ్వు ఆలోచించగలిగితే ఆయన నిన్ను రప్పిస్తాడు, ఆయన నిన్ను నెట్టివేయడు. కావచ్చు, నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకోవచ్చు. రాజకుటుంబంలో ఉండి ఆ చిన్నవాడు తన ఆస్తి తీసుకున్నట్లయితే చెడిపోయిండు. నువ్వు కూడా దేవుని బిడ్డగా ఉండి ఒకవేళ చెడిపోతే ఈరోజు ఆయన సన్నిధిలో నిలుచున్నట్లుగా మళ్ళీ తిరిగి రమ్మని ఆయన పిలుస్తా ఉన్నాడు.
నేను రప్పింతును. ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టిన యెడల, కనుక నీచమైనవి, ఘనమైనవి, వ్యర్థమైనవి, పనికి మాలినవి, పవిత్రమైనవి, పరిశుద్ధమైనవి ఏంటిదో నువ్వు గుర్తుపట్టగలిగితే నువ్వు చెడిపోవు. ఏవి నీచములో అని గుర్తుపట్టగలిగితే ఆ నీచమైన స్థితి దిగజారిపోవు. నీవు గుర్తుపట్టిన నీవు నా నోటి వలె ఉందువు. వారు నీ తట్టు తట్టునకు తిరగవలను కానీ నీవు వారి తట్టునకు తిరగకూడదు. కనుక ఏది మంచిదో ఏది చెడ్డదో నువ్వు గుర్తుపట్టగలిగితే నువ్వు అన్యజనుల తట్టు తిరగవు, పాపముతో జీవిస్తున్న నీ స్నేహితుల పట్టు తిరగవు, తట్టు తిరగవు, లోకంలో ఉన్నవారి తట్టు తిరగవు, నీ తట్టు వాళ్ళు తిరగాలి. నువ్వు దేవుని కుమారుడు గనక దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నట్లయితే, క్రీస్తును వెంబడిస్తున్నట్లయితే, క్రీస్తు బిడ్డగా జీవిస్తున్నట్లయితే వారు నీ వారి తట్టుగా తిరిగారు. నువ్వు నా నా తట్టు ఏ విధంగా తిరిగి నీవు నా తట్టు తిరిగినావు గనక వారును కూడా నీ తట్టు తిరగాలి. అది నీ జీవితంలో నీవు గుర్తు గుర్తుంచుకోవాల్సిన విషయం. కనుక ప్రేమ దేవులారా, మనము యేసయ్య తట్టు తిరగలిగినామా, తిరగలుగుతున్నామా? అన్యజనులందరూ కూడా ఆలోచించవలసింది ఏంటంటే, మనల్ని పుట్టించిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆయన నిజమైన దేవుడు కనుక తప్పకుండా ఆయన తట్టు మీరు తిరిగితే ఆయన యొక్క రాజ్యంలో మీకు ప్రవేశం ఉంటుంది. కనుక దయచేసి ఈ సత్యాన్ని మీరు గుర్తించాలని క్రీస్తునందు విశ్వాసం ఉంచి, ఒకప్పుడు నేను కూడా ఈ లోక సంబంధమైన క్రియలతో బ్రతికిన, కానీ యేసయ్య తట్టు తిరిగి యేసయ్య బిడ్డగా మార్చబడి యేసయ్యతో నడుస్తూ ఎవరికి ఏ హాని కలిగించకుండా, ఎవరిని దూషించకుండా, ద్వేషించకుండా నా ఆత్మీయ జీవితాన్ని నేను కాపాడుకుంటూ యేసు ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ ఆయన సేవకుడిగా నా జీవితంలో నేను కొనసాగుతా ఉన్నా. మీరు కూడా ఆ విధంగా మీ జీవితాన్ని మార్చుకొని క్రీస్తు సేవకులుగా, క్రీస్తు బిడ్డలుగా మీరు మార్చబడాలని, నీవు లోకంలో ఉన్నవారు తట్టు తిరిగి వారి క్రియల్లో పాలు పొందకుండా వారు నీవు నమ్మిన యేసయ్య తట్టు తిరిగినట్లుగా, నీ తట్టు తిరిగినట్లుగా నీ జీవితాన్ని ఆ విధంగా పరిశుద్ధంగా, పవిత్రంగా, ఏవి నీచములో ఏవి ఘనములో గుర్తించి ఘనమైన వాటిని, క్రీస్తు యొక్క ఆజ్ఞలే ఘనమైనవి, ఆ ఘనమైన వాటిని అనుసరించడానికి నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అందుకే ఇర్మియా గ్రంథం ముప్పై రెండు అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది.
ముప్పై రెండు ముప్పై మూడో వచనం. నేను పెందలకడ లేచి వారికి బోధించినను వారు నా బోధన అంగీకరింపకపోయిరి. వారు నా తట్టు ముఖము త్రిప్పక త్రిప్పుకొనక వీపునే త్రిప్పుకొనిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను పెందలకడ లేచి నేను బోధించినప్పటికీ, నా ప్రవక్తల ద్వారా బోధించినప్పటికీ, యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఆయన బోధించాడు. దేవుడు అనే ఇజ్రాయేలుకు బోధించాడు, ఆయన సేవకుని అనుకుని బోధించాడు. నేను బోధించినను, ఇక్కడ అంటాడు, నేను పెందలకడ లేచి వారికి బోధించినను వారు నా బోధన అంగీకరింపకపోయిరి. అంగీకరించట్లేరు. వారు నా తట్టు తిరగలేదు. నా తట్టు తిరక్క నా తట్టు నా తట్టు ముఖము త్రిప్పుకొనక ఈపునే త్రిప్పుకొని, అంటే ముఖము త్రిప్పుకోలేదు. అయ్యా, నేను నీ బిడ్డగా జీవిస్తా, నీ కుమార్తెగా కుమారుడిగా జీవిస్తా, నీవు సెలవిచ్చిన మాట ప్రకారంగా జీవిస్తా అని ముఖము యేసయ్య తట్టు త్రిప్పుకోకుండా అపవాది వైపు త్రిప్పుకొని, లోకం వైపు త్రిప్పుకొని, లోకంలో ఉన్నదానికోసము ప్రయాసపడుతూ వారి ముఖం తిప్పుకొని యేసయ్యకు వీపునే చూపిస్తా ఉన్నారు, ముఖం చూపించట్లేదు. ఎందుకంటే ముఖం చూపించాలంటే వాళ్ళ జీవితం పవిత్రంగా ఉండాలి కదా, పరిశుద్ధంగా ఉండాలి కదా, యథార్థముగా నీతిగా ఉండాలి కదా. అది లేనందువల్లనే ఈనాడు వారు ముఖము ముఖము చూపించకుండా వారు వీపుని త్రిప్పుతూ ఉన్నారు. అంటే క్రీస్తు వైపు నువ్వు వీపుని త్రిప్పుతున్నావు అంటే నువ్వెంత నీచమైన వ్యక్తివో, నువ్వెంత నీచమైన క్రియలు నీలో ఉన్నాయో, నీచమైన ఆలోచన నీకున్నదో ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. దేవునికి విరోధమైన క్రియలు ఉన్నప్పుడు వారు ముఖమును ఆయన తట్టు తిప్పుకోలేరు, ఆయన మొ వారి ముఖము ఆయన వైపు ఉంచుకోలేరు. వారు వీపు వారి వీపు ఆయన వైపు ఉన్నదంటే ఆయన వైపు ఉన్నదంటే వారు లోకమును అనుసరిస్తారు అని దాని అర్థం, లోకంతో జీవిస్తారు, లోక క్రియలతో బ్రతుకుతారు దాని అర్థం. అందుకే మన జీవితాన్ని మనం మార్చుకోవాలి క్రీస్తు తట్టు తిరిగి. రెండో దినవృత్తాంతాల గ్రంథంలో ఒక మాట ఉంటుంది. రెండో దినవృత్తాంతాల గ్రంథము ముప్పై అధ్యాయము ఆరో వచనం, ముప్పై ఆరు.
ఆరులో నాలుగో లైన్లో చూస్తే, ఇశ్రాయేలీయులారా అబ్రహాం అబ్రహాము ఇస్సాకు ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా వైపు తిరుగుడి. మీరు తిరిగిన యెడల మీలో అష్షూరు రాజుల చేతుల నుండి తప్పించుకొని శేషించిన వారి వైపు ఆయన తిరుగును. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము ఇస్సాకు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వైపు తిరుగుడి అంటే ఆనాడు యెహోవా అబ్రహామును పిలిచినప్పుడు ఆయన వైపు తిరిగి ఆయన అనుసరించి ఆయన చెప్పిన మాట ప్రకారం జీవించాడు. ఇస్సాకు అంతే, యాకోబు అయినటువంటి ఇశ్రాయేలు కూడా అంతే. కనుక నా వైపు తిరుగుడి, మీరు తిరిగిన యెడల మీలో అష్షూరు రాజుల చేతుల నుండి తప్పించుకొని శేషించిన వారి వైపు ఆయన తిరుగును. కనుక అష్షూరు రాజు ఒక అన్యుడు, దేవుని యొక్క దేవుని యొక్క ప్రజలకు శత్రువు, దేవుని ప్రజలను నాశనం చేయడానికి చూసే వ్యక్తి. అలాంటి రాజు చేతిలో నుంచి నిన్ను తప్పించి ఆయన రక్షించడానికి ఆయన సమర్థుడు. ఎవరైతే మరి అష్షూరు రాజు తట్టు తిరగకుండా నా వైపు తిరిగి నన్ను అనుసరించగలిగితే నేను మిమ్మల్ని తప్పించి, ఎవరైతే తప్పించబడ్డారో ఆ శేషించిన వారిని ఆ శేషించిన వారిని దేవుడు ఏం చేస్తాడంటే ఆ ఆ శేషించిన వారిని మీరు తిరిగిన మీలో అష్షూరు చేతుల నుండి తప్పించుకొని శేషించిన వారి వైపు ఆయన తిరుగును. కనుక ఎవరైతే అష్షూరు రాజు చేతిలో పడకుండా తప్పించబడ్డారో, ఎందుకు వారి ముఖము దేవుని వైపు తిప్పుకున్నప్పుడు, వారు యెహోవా వైపు తిరిగినప్పుడు, మా దేవుడు గొప్పవాడని, మా దేవుడు మమ్మల్ని విడిపిస్తాడని విశ్వాసముతో నిరీక్షణతో వారు ప్రభు యొక్క మార్గంలో నిలిచినప్పుడు, ఆయన వైపు తిరిగినప్పుడు దేవుడు మరి అష్షూరు రాజు చేతుల్లోంచి తప్పించి, అనగా అపవాది చేతుల్లోంచి మన తప్పించి, ఎవరైతే తప్పించబడ్డ వారు ఉన్నారో వారి వైపు ఆయన తిరిగి వారిని ఆశీర్వదిస్తూ ఉంటాడు, వారిని వర్ధిల్ల చేస్తూ ఉంటాడు. ఆనాడు అష్షూరు రాజు చేతి నుంచి తప్పించబడ్డ కొంతమంది మిగిలిన వారు ఉన్నారు.
కానీ ఈనాడు అపవాది అపవాది వైపు తిరిగి అపవాదికి అప్పగింపబడి అపవాది చెప్పిన మాట జీవిస్తూ బ్రతుకుతున్నా. కానీ అపవాదిని ఎదిరించి ప్రభు మార్గంలో నిలిచిన వారు వారు కొద్ది మంది అయినప్పటికీ వారి వైపు ఆయన తిరిగి వారికి ఏం కావాలో ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక మన జీవితంలో యేసయ్య తట్టు మనం తిరగాలి. యేసయ్య తట్టు మనము తిరిగినప్పుడే, యేసయ్యతో కలిసి మనం జీవిస్తున్నప్పుడే, యేసయ్యతో కలిసి మన జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడే ఆయన మనలో ఉండి మనం నడిపిస్తూ ఉంటాడు. చూడండి, యోబు గ్రంథం ఇరవై రెండు అధ్యాయము ఇరవై మూడు వచనం, సర్వశక్తుని వైపు నీవు తిరిగిన యెడల నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు. కనుక సర్వశక్తుని వైపు నువ్వు తిరిగిన యెడల అంటే సర్వశక్తుడైన యెహోవా ఆయన యేసుక్రీస్తుకు వచ్చాడు. సర్వశక్తుడైన యేసయ్య వైపు నువ్వు తిరిగితే నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల. కనుక దేవుడు నీ యొక్క గుడారము నుండి దుర్మార్గమును దూరంగా తొలగిస్తాడు. గుడారం అనగా మన యొక్క హృదయమే, మన యొక్క హృదయమే. మన హృదయములో ఉన్నటువంటి దుర్మార్గత, పాపము, చెడు సమస్తం కూడా ఆయన దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు. నీ జీవితంలో ఆశీర్వదింపబడతావు, నీ జీవితంలో వర్ధిల్లుతావు, నీ ఆత్మ జీవితంలో ఆశీర్వాదాన్ని పొందుతూ ఉంటావు. ఎవరికి భయపడవు. నా యేసయ్యతో కలిసి ఒకరోజు ఆ నిత్య రాజ్యంలో నేను ప్రవేశిస్తా అనే నిరీక్షణ కలిగి ఉంటావు. కనుక నీ జీవితంలో సర్వశక్తుల వైపు నువ్వు తిరుగు. నీలో ఉన్న దుర్మార్గతను తొలగిపోద్దు, ఆయన తొలగిస్తాడు. నువ్వు తొలగించమని అడిగితే తొలగిస్తాడు, నువ్వు విడిపించమని అడిగితే విడిపిస్తాడు, నువ్వు నాశనం చేయమని అడిగితే ఆ దుర్మార్గతను నాశనం చేస్తాడు. అపవాది క్రియలను నాశనం చేసి నిన్ను ఆయన కుమారుడిగా, కుమార్తెగా నిన్ను సిద్ధపరచుకుంటాడు. అందుకే యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది. యెషయా గ్రంథం యాభై ఐదు యాభై ఐదో అధ్యాయంలో ఏడో వచనం, యాభై ఐదు ఏడు.
భక్తిహీనులు తమ మార్గమును విడవలను, దుష్టులు తమ తలంపులు మానవలను. కనుక భక్తిహీనుడిగా నువ్వు ఉండొద్దు. భక్తిహీనుడవై ఉంటే నీవు ఆ భక్తిహీనమైన మార్గములను విడిచిపెట్టు. దుష్టులు తమ తలంపులు, దుష్టుల యొక్క తలంపులు కలిగి ఉంటే, అపవాది యొక్క ఆలోచనలు కలిగి ఉంటే అవి మానుకో. అపవాద ఆలోచనలు నీకొద్దు, అది నిన్ను పాపమునకు నడిపిస్తూ ఉంటుంది. అందుకే వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడను, వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును. కనుక యెహోవా వైపు తిరిగితే ఆయన జాలి పడతారట, ఆయన వైపు తిరిగితే ఆయన క్షమిస్తాడు, బహుగా క్షమిస్తాడట. ఒకవేళ ఇంకా నీవు సరైన సత్యమును ఎరక్క ఇంకా లోకంతో క్రైస్తవుడై లోకంతో జీవిస్తున్నావా? ఇగో ఆయన బహుగా క్షమించే దేవుడు. దయచేసి నేడైనను గ్రహించి నీ జీవితాన్ని సరి చేసుకో. నేడైనను నీ పాపమును విడిచిపెట్టు. నేడైనను యేసయ్య వైపు తిరుగు. ఇంకా యేసయ్యను దుఃఖ పెట్టే విధంగా, యేసయ్యను బాధ పెట్టే విధంగా, యేసయ్యను అవమానపరిచే విధంగా, యేసయ్యను ఏడ్పించే విధానంగా, ఆయన ఆత్మను అవమానపరిచే విధంగా ఉంటే ఈరోజు నీ జీవితాన్ని మార్చుకో. ప్రపంచంలో ఉన్న మానవులారా, యేసయ్య వైపు తిరగండి. ఆయనే మన దేవుడు, ఆయనే నిజమైన దేవుడు. ఆయన మన పుట్టించిండు. లోకంలో దేనిని సేవించకండి. మనకు కనపడుతున్నది ఏది కూడా దేవుడు కాదు. దేవుడు మనకు కనపడడు. కానీ ఆయన దేవుని యొక్క సన్నిధిలో నీవు మొరపెడుతున్నప్పుడు ఆయన కనపడకుండా నీకు కార్యములు జరిగించే దేవుడు. ఈరోజు భక్తిహీనుడిగా బ్రతుకుతావా? ఈ లోకంలో దేవుడు కాని వాటిని నీవు సేవించి పూజించి నిజమైన దేవుణ్ణి ఎరగలేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? అదే సత్యాన్ని క్రీస్తు సేవకుడిగా ఒకప్పుడు నేను అదే స్థితిలో ఉండి నేను తెలుసుకున్నా. దయచేసి యేసుక్రీస్తు వైపు తిరగండి, క్రీస్తు మార్గంలోనికి రండి, మీ పాపపు జీవితాన్ని విడిచిపెట్టండి, లోక సంబంధమైన ఆచారాలను విడిచిపెట్టండి, క్రీస్తు బిడ్డగా జీవించండి. అప్పుడే ఆయన నివసించుచున్న నిత్యరాజ్యంలో మనం ప్రవేశిస్తాం, ఆయనతో కలిసి జీవిస్తాం. ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన మన వైపు తిరిగి మన జీవితంలో ఆయన మనం దీవిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. అట్టి కృప యేసు ప్రభు మనకు అనుగ్రహించడం కోసం మేము ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువు నీ పవిత్ర పాదాలకు వందనములు. మీరు నా తట్టు తిరిగిన ఎడల అని మీరు సెలవిచ్చినారు. ఆయన మీ మీ తట్టు తిరిగినప్పుడు మీరు ఎన్ని గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగిస్తారో మీరు తెలియపరిచినారు. ఆ విధంగా మీ తట్టు తిరిగి నిన్ను వెంబడించుటకు నీ కృప దయచేయమని, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి అయ్యా నిన్ను ఎరుగుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే, వింటున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అందరికీ నా హృదయపూర్వక వందనములు. దేవుడు మన దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.